హాయ్ అండి, welcome to Dodda's Kitchen. Dodda's కిచెన్లో ఈరోజు స్పెషల్ ఏమిటో తెలుసా? నిజంగా స్పెషలేనండి, అది మునగాకు పొడి. మునగాకు పొడి చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా ట్రై చేసి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. కళ్ళకు కానీ నొప్పులకు కానీ, అలాగే చిన్నపిల్లలకి కడుపులో నులుపురుగులున్నా కొంచెం వేడివేడి అన్నంలో మొదటి 2 ముద్దలు ఈ పొడి వేసి తినిపించండి, చాలా పనిచేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొదటిగా మునగాకు తీసుకొని శుభ్రంగా కడుక్కొని దానిని ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టుకుని తీసుకోవాలి. తరువాత పొయ్యి మీద కళాయి పెట్టుకుని అందులో 3 స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తరువాత 2 స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ నువ్వులు కూడా వేసుకోవాలి. అన్నీ కొంచెం వేగిన తర్వాత 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. అన్నీ దోరగా మంచి సువాసన వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు రెడ్ చిల్లీ తీసుకోవాలి. రెడ్ చిల్లీ కూడా తొడియాలు తీసి కట్ చేసుకొని అవి కూడా కళాయిలో వేసి కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. రెడ్ చిల్లీ కూడా మంచిగా వేగిన తర్వాత అది కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మునగాకు అందులో వేసేయాలి. మునగాకు చక్కగా డ్రై రోస్ట్ అయిపోవాలండి. ఆయిల్ వేయొద్దు. ఆయిల్ వేస్తే అది ముద్ద ముద్దగా అయిపోతుంది. కాబట్టి మనం అందులో ఆల్రెడీ మిరపకాయలు వేయించేటప్పుడు వేసుకున్న ఆయిల్ సరిపోతుంది. అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మునగాకు చాలామంది ఇష్టంగా తినలేరు, అది కొంచెం లైట్గా స్మెల్ వస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం దాన్ని అవాయిడ్ చేయడానికి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఆరోగ్యానికి, కళ్ళకి, అన్నిటికీ చాలా మంచి కాబట్టి దానిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా చక్కగా డ్రై అయిపోవాలండి. మంచిగా వేపుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు కూడా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, అలాగే పల్లీలు అన్నీ కూడా అందులో వేసేసి కొంచెం చింతపండు, అలాగే 2 స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోండి. అది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం వేయించి చల్లారబెట్టుకున్న ఆకులు కూడా అందులో వేసుకోవాలి. అది కూడా మిక్సీ వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం అందులో వెల్లుల్లిపాయలు వేయాలండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా వేయాలి. అది మంచి సువాసన, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసుకోండి. తరువాత మిక్సీ ఆఫ్ చేసేసుకొని ఈ పొడిని చక్కగా ఒక బౌల్లోకి తీసుకోండి. ఖచ్చితంగా దీనిని ప్లాస్టిక్ దాంట్లో మాత్రం స్టోర్ చేసుకోవద్దండి. గాజు సీసాలో కానీ లేదా మన దగ్గర జాడీలు ఉంటాయి కదా, గాజు జాడీలు, ఆ గాజు జాడీలో కానీ స్టోర్ చేసుకోండి. అది ఎన్ని రోజులైనా సరే మనకి ఎప్పుడు తిన్నా మంచి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూను నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి.